గురించి లోతుగా తెలియదు, డీప్గా తెలియదు. ఈరోజు ఆమె గురించి డీప్గా తెలుసుకుందాం. షేబా దేశపు రాణి అని ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసు. షేబా దేశపు రాణి అనగానే ఏం తెలుసు మనకు? సొలొమోను యొక్క జ్ఞానం చూడడానికి వచ్చింది, అంతేనా? మరి ఈ తరం వారి పైన మరి నేరస్థాపన చేయడానికి ఆమెను దేవుడు నిలబెట్టాడని ఇది మాత్రం మనకు తెలుసు. కానీ ఆమె ఎందుకు వచ్చింది, ఆమె జీవితం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, ఆమె జీవితం మనకేం తెలియజేస్తుంది, అసలు దేనికోసం ఆమె వచ్చింది, ఆమె యొక్క జీవితం అనేది, ఆమె యొక్క ఆలోచన అనేది మరి ఎలాంటి మలుపు తిరిగిందో మనం చూద్దాం. ఆమె ఆలోచన మనకి ఏం నేర్పిస్తుందో చూద్దాం. ఆమె చేసిన ప్రయాణానికి, ప్రయాసానికి కారణం ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. మంచిది. సొలొమోను అంటే అందరికీ తెలుసు. సొలొమోను గారు మరి ఎవరి కుమారుడు? దావీదు కుమారుడు. దావీదు ఎవరి కుమారుడు? యెషయా కుమారుడు. అంటే వీళ్ళందరూ కూడా ప్రవక్తలే కదా, రాజులే కదా, రాజవంశం నుండి వచ్చిన వారు. మరి అలాంటి వంశంలో నుండి వచ్చిన సొలొమోను గారు మరి దావీదు ద్వారా కట్టలేని ఆ మందిరాన్ని సొలొమోను ద్వారా కట్టించబడింది అంటే మరి దేవుడు కోరుకున్న విధానం అది. ఎందుకంటే మరి సొలొమోను నిలబెట్టుకొని దేవుడు ఏం చేయాలనుకున్నాడు, ఏం చెప్పాలనుకున్నాడు అంటే ప్రపంచంలో అందరికంటే ధనవంతుడు ఎవరు? అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో పాటు సొలొమోను గారు. సొలొమోను గారు ఎలాంటి చూశాడు? వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, వెండి, అన్ని విలువైన వస్తువులను చూశాడు, ఆభరణాలు చూశాడు. మనం ఒకటి రెండు పెట్టుకుంటేనే చాలా సంతోషపడతాం, ధనవంతులం అనుకుంటాం. మన ఇంట్లో 1 కేజీ బంగారం ఉంటే ఇంకా కోటీశ్వరులు అనుకుంటాం. కానీ అలాంటి ధనరాశులు ఎవరి దగ్గర ఉన్నాయి? సొలొమోను గారి దగ్గర ఉన్నాయి. ధనరాశులతో చేత మరి ఏమి కట్టబడింది? యెరూషలేము మందిరం కట్టబడింది. మరి అంత గొప్ప యెరూషలేము మందిరం కట్టబడింది. అదేవిధంగా షార్ట్ కట్గా అతని గురించి తెలియజేస్తాను. యెరూషలేము మందిరం కట్టబడడానికి కారణం సొలొమోను గారు. దేవుడు సొలొమోను గారిని నిలబెట్టుకొని దావీదు గారు దానికి పునాది వేసింది ఎవరు? దావీదు రాజు. అన్నిటినీ సమకూర్చిన తర్వాత చనిపోయాడు. సొలొమోను గారికి అప్పగించాడు. ఓన్లీ నిర్మాణం చేసేటప్పుడు మాత్రమే సొలొమోను గారు ఉన్నారు. అంటే అలా చేసిన తర్వాత మందిరాన్ని కట్టడానికి ఎన్నో ధనరాశులు అతని దగ్గర ఉండడము, మరి ఎన్నో చెరువులు తను కట్టించుకోవడం ఎవరు? సొలొమోను గారు. ఎన్నో పూల తోటలు, ఎన్నో శృంగారవనాలు, ఎంతోమంది పని మనుషులు, ఎన్నో మరి ఎంతో సుఖవంతమైన జీవితాన్ని, లగ్జరీ జీవితాన్ని, అద్భుతమైన జీవితాన్ని అనుభవించింది ఎవరు అంటే సొలొమోను గారే. మరి ప్రవక్తలలో, రాజులలో మరి అంతమంది ఉన్న, న్యాయాధిపతులు ఉన్న ఎవ్వరు చేసుకోలేనంత మందిని ఎవరు చేసుకున్నారు పెళ్ళి? సొలొమోను గారు 1000 మందిని, 700 మందిని మరి పత్నులు, మరి 300 మంది ఉపపత్నులు, ఇలా 1000 మందిని భార్యలను చేసుకోవడం, వాళ్ళందరినీ కూడా పోషించడం, ఇదంతా మరి అందరూ వింటున్నారు. ప్రపంచం అంతా అన్ని దేశాలకు పాకిపోయింది. ఎవరి యొక్క జ్ఞానము? సొలొమోను గారి యొక్క జ్ఞానము ప్రపంచం అంతా పాకిపోయింది. అతని యొక్క జ్ఞానము, అతను వేసే ప్రశ్నలు, అతను తీర్చే తీర్పు ఇజ్రాయేళ్లకు ఎలాంటి తీర్పు తీరుస్తున్నారు? పిల్లల వైపు చూడకండి, వాక్యాన్ని చూడండి, మనసు వాక్యం పైన పెట్టండి. మరి అలాంటి సొలొమోను యొక్క జ్ఞానం అనేది ప్రపంచమంతా విస్తరించిందా లేదా? విస్తరించింది. ఆ జ్ఞానాన్ని, సొలొమోను యొక్క జ్ఞానాన్ని వినడానికి, ఆ యెరూషలేము యొక్క మందిరాన్ని, కట్టబడిన యెరూషలేము మందిరానికి చూడడానికి ఎంతమంది వస్తున్నారు? ఆయా దేశాల నుండి ఎంతోమంది రాజులు వస్తున్నారు, రాణులు వస్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు, వాళ్ళకి బహుమతులు ఇచ్చిపోతున్నారు. మరి వాళ్ళందరి పేర్లు రాయబడలేదు, కానీ మరి షేబా దేశపు రాణి యొక్క పేరు ఎందుకు రాయబడింది అంటే, ఆమె షేబా దేశపు రాణి, ఆమె ఎవరు మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకటో రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయము 1 నుండి 10వ అధ్యాయం మొత్తము మరి షేబా దేశపు రాణి యొక్క జీవితం మనకు ఉంటుంది. మరి బైబిల్ గ్రంథంలో కూడా అక్కడక్కడ ఉంది, కానీ క్లుప్తంగా ఇక్కడ ఉంటుంది. షేబా దేశపు రాణి యొక్క జీవితాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. షేబా దేశపు రాజు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చియు విని గూఢార్థములు మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. ఇప్పుడు ఈ షేబా దేశపు రాణి పేరేంటిది? దక్షిణ దేశపు రాణి అంటాము, షేబా దేశపు రాణి అంటాము. మరి ఈమె పేరు, అసలు పేరు ఏంటిది? బల్కీస్. బైబిల్ గ్రంథంలో లేదంట, కానీ మళ్ళీ బైబిల్ పండితులు తెలియజేశారంట. బల్కీస్, ఆమె పేరేంటిది? బల్కీస్. ఓకేనా? బల్కీస్ అంటే, బల్కీస్ కానీ పేరుకు అర్థం ఏంటిదంటే వినినటువంటిది, వినినటువంటిది అంటే వినేది అని అర్థం. ఓకేనా? ఎప్పటికీ వినడానికి ఎక్కువగా ఇష్టపడేదట. బల్కీస్ అంటే ఏంటిది పేరు? వినేది, వినేది, ఎప్పటికీ వినడానికి ఇష్టపడేది అనమాట. ఓకేనా? అది ఈ యొక్క ప్రాంతం ఎక్కడుంది?
ఈ షేబా దేశపు రాణి యొక్క ప్రాంతం ఎక్కడుంది? దాన్ని ఏమంటారట? ఇథియోపియా యొక్క ప్రాంతం ఎక్కడుంది? ఇథియోపియా. ఇప్పుడు ఏమంటున్నారు? యెమెన్ అనే ప్రాంతం కూడా అంటున్నారట. ఆ షేబా దేశపు రాణి, దక్షిణ దేశపు రాణి ఆ యొక్క ప్రాంతాన్ని, ఆమె నివసించే ప్రాంతాన్ని ఇథియోపియా లేదా యెమెన్ ప్రాంతం, అక్కడ ఈమె నివసించేది. అంటే భూ దిగంతలు, ఇప్పుడు భూమి గుండ్రంగా ఉంటుంది కదా, భూ దిగంతలు పైన పైన మనము పటం చూస్తే మనకు అర్థమవుతుంది.
కాశ్మీర్ కన్యాకుమారి.
కాశ్మీర్, కన్యాకుమారి అంటే వీళ్ళకి అర్థం కావాలని చెప్తున్నాం. ఇప్పుడు భూగోళం ఉంటుంది కదా, ఇట్లా వృత్తాకారంగా ఉంటుంది కదా, ఇక్కడ పైన భారతదేశం అనుకుందాం, కిందికి దక్షిణ దేశం అనుకుందాం. ఇక్కడ నుండి వచ్చింది, భూ దిగంతముల నుండి వచ్చిందని ఉంటుంది కదా బైబిల్ గ్రంథంలో. అంటే ఇక్కడ నుండి ఈ పైకి వచ్చింది అనమాట ఈమె, అంటే భారతదేశానికి వచ్చింది. అంటే అంత ఆసియా ఖండంలోకి అక్కడికి వచ్చింది అని అంటే అప్పుడు ఏమన్నా ఏరోప్లేన్లు ఉన్నాయా, ట్రైన్లు ఉన్నాయా, బస్సు సౌకర్యాలు ఉన్నాయా, వాహనాలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. వేటి మీద రావాలి వాళ్ళు? గుర్రాల మీద రావాలి, గుర్రపు రౌతుల మీద రావాలి వాళ్ళు. వాటిని వేసుకొని వాళ్ళు వచ్చేవారు. అంత ప్రయాణం చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందని ఒకసారి ఆలోచించండి. అయితే అంతగా ఆమె ప్రయాసపడి భూ దిగంతముల నుండి ఆమె ప్రయాణం చేయడానికి రావడానికి కారణం ఏంటిది అంటే ఇప్పుడు చదువుకుందాం. చదువు రచిత,
రెండవ వచనం.
ఫస్ట్ నుండి.
షేబ దేశపు రాణి యెహోవా నామమును గూర్చి సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చి విని పురాణము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చింది.
విని అతను ఏం చేసిందంట? ఈ షేబా దేశపు రాణి ఏం చేసిందంట?
శోధించడానికి
యెహోవా నామమును గూర్చి. ఫస్ట్ పాయింట్ ఏంటిది?
యెహోవా నామమును గూర్చి విన్నదట.
యెహోవా నామము. అంటే ఈమె ఎవరు అనమాట? షేబా దేశపు రాణి ఎవరు? అన్యురాలు. దేవుని నమ్మిందా? నమ్మలే. ఆమెకు దేవుని గురించి తెలియదు. ఆమె ఎవరు? అన్యురాలు. ఏ ప్రాంతం చెందినది? ఇథియోపియా. ఇథియోపియా అనే ప్రాంతానికి చెందింది, దక్షిణ ప్రాంతానికి చెందింది. అంటే ఆమె అన్యురాలు, ఆమెకు వాక్యం తెలియదు, దేవుడు తెలియదు, మరి దేవుని గురించి ఏ మాత్రమును తెలియదు. కానీ మరి సొలొమోను యొక్క కీర్తి మొత్తం ప్రపంచం అంతా ప్రచురమైంది కాబట్టి ఆ మాటలు ఆమె వినిందంట. అమ్మో, వాళ్ళ దేవుడు, ఇజ్రాయేల్ దేవుడు చాలా గొప్ప దేవుడా, ఇన్ని అద్భుత కార్యాలు చేస్తాడా, ఇంత గొప్ప మందిరాన్ని కట్టారా దేవుని కోసము, అంటే వాళ్ళ కీర్తి ప్రతిష్టలు ఇంత గొప్పవా, వాళ్ళు ఇన్ని ప్రాంతాలను జయించుకుంటూ వచ్చారా, వాళ్ళకి ఇంత జయాన్ని యెహోవా ఇస్తున్నాడా అని ఆమె విన్నదట. ఆమె ఇప్పుడు మనకి ఏం తెలియజేస్తుంది? యెహోవా నామమును వినుచూ ఉన్నదట.
గూర్చి విన్నది.
ఆయన యొక్క నామ కీర్తిని, ఆయన చేసిన గొప్పతనాలను, ఇజ్రాయేళ్ళ ద్వారా మరి చేసిన గొప్ప గొప్ప అద్భుతాలను ఆమె వింటూ వచ్చిందట. విన్న తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటిది? మళ్ళీ ఏం చేసింది?
మా నామమును గూర్చి కలిగిన కీర్తిని గూర్చి
సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చి విన్నది. రెండో పాయింట్ ఏంటిది? ఫస్ట్ పాయింట్ ఏమో యెహోవా నామముల గురించి. అంటే ఇజ్రాయేళ్లకు దేవుడు చేసిన గొప్ప అద్భుతాలు, ఇజ్రాయేల్ ద్వారా సొలొమోను ద్వారా కట్టబడిన ఆ యొక్క మందిరము, ఆ యొక్క మందిరం యొక్క విశేషాలు అవన్నీ విన్న తర్వాత ఆమెకి ఏమనిపించింది? చాలా ఆశ్చర్యం, అద్భుతం అనిపించింది, చూడాలని ఆశ కలిగింది. అంటే వినడానికి ఎక్కువగా ఇష్టపడ్డది. మరి చాలామంది మరి కాలంలో ఏ కాలమైనా ఎప్పుడైనా మరి పలానా చోట ఇక్కడ స్వస్థతలు జరుగుతాయి, అక్కడ బాగా ప్రార్థనలు జరుగుతాయి, అక్కడికి వెళ్ళాలి, మా రోగాలు నయం చేసుకోవాలి అని దానికోసం శరీరం కోసం వింటారు. విని ఏం చేస్తారు? వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు అలా వెళ్తారు దానికోసమే. కానీ దేవుని యొక్క మహాజ్ఞానం తెలుసుకుందాము, పలానా చోట మీటింగ్ జరుగుతుంది అక్కడికి వెళ్దాము, ఇక్కడ మీటింగ్ జరుగుతుంది అక్కడికి వెళ్దాము, వారి ద్వారా దేవుడు ఏం మాట్లాడతాడో విందామని వాళ్ళని వస్తారా? అన్యులు వస్తారా? సువార్త చేస్తుంటేనే ఏమంటున్నారు? చంపేస్తున్నారు, కొడుతున్నారు, హేళన చేస్తున్నారు. ఎట్లా చేస్తున్నారు మనల్ని? క్రైస్తవులను ఎలా చేస్తున్నారు? అంత ఘోరమైన పరిస్థితులకి మనల్ని తీసుకెళ్తున్నారు. కానీ ఈ అన్యురాలైనా మరి ఈ షేబా దేశపురాణి ఏం చేసింది? అన్యురాలై ఉండి కూడా దేవుని నామాన్ని వినడానికి ఇష్టపడింది, ఆయన యొక్క గొప్పతనాన్ని వినడానికి ఇష్టపడింది. అంటే అదే కాకుండా మళ్ళీ ఏం చేసిందంట? సొలొమోను గారి యొక్క జ్ఞానాన్ని విన్నదట, ఆయన యొక్క కీర్తిని విన్నదట. చదువుకుందాం మూడో వచనం.
ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ రెండవ వచనం.
రెండో వచనం.
ఆమె గొప్ప
ఆమె గొప్ప పరివారముతో
పరివారముతో గంధవర్గమును విస్తారమైన బంగారమును
గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చును.
రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. సొలొమోను దర్శనము చేసి తనకు తోచినదంతటిని బట్టి అతనితో మాట్లాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ
సొలొమోను దర్శనం చేసి తనకు తోచినదంతటిని బట్టి అతనితో మాట్లాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరం చెప్పాను.
సొలొమోను ప్రత్యుత్తరం చెప్పెను.
అయితే ఇప్పుడు ఆమె ఏం చేసిందంట? అయితే ఇంత జ్ఞానం ఉందా? ఇక్కడ ఒకటి మనం ఆలోచించాలి. నిజంగా యెహోవా దేవుడు ఇంత గొప్ప దేవుడా? వీళ్ళకి ఇంత జ్ఞానం ఇచ్చాడా? సొలొమోను మరి అంతమంది రాజులు ఉన్నారు, ఎంతోమంది అధిపతులు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, రాజులు ఉన్నారు. మరి వాళ్ళందరికీ లేని జ్ఞానం ఇతనికి ఇంత జ్ఞానం ఇచ్చాడా దేవుడు? అతని గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు. అయితే నేను వెళ్ళి అతనికి ప్రశ్నలు వేస్తా అని ఆమె ప్రశ్నలు బాగా రాసుకొని వచ్చినట్టుంది. ఆమెకు వచ్చిన ఆలోచనలు అన్నీ ప్రశ్నల రూపంలో మార్చుకుంది.
డౌట్స్.
ఆమె యొక్క డౌట్స్ అన్నీ ప్రశ్నల రూపంలో మార్చుకొని ఏం చేసింది? ఆయన ప్రశ్నిస్తా, వాళ్ళ దేవుడు ఎంత గొప్ప దేవుడో నేను అక్కడ పరీక్షించి తెలుసుకుంటా అని ఆమె అనుకున్నదట. అనుకొని ఏం చేసింది? ప్రశ్నలు అడగడానికి వచ్చింది.
దేవుని యొక్క గొప్పతనం తెలుసుకోవడానికి స్వయంగా నేను చూడాలి అని ఆమె తాపత్రయపడింది. అయితే అక్కడి నుండి ఇక్కడి వరకు ఈ దక్షిణ దేశపు రాణి భూదిగంతముల నుండి పైకి మరి ఆసియా ఖండంలోకి సొలొమోను ఉన్న ప్రాంతానికి వచ్చిందంటే ఒక స్త్రీ ప్రయాణం చేయగలుగుతుందా? మనము ఒక రాత్రి అయితే ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే మనకు చాలా భయం వేస్తుంటుంది, మనకు మగతోడు కావాలి. పలానా చోట మీటింగ్ జరుగుతుందంటే మనకు ఇద్దరు ముగ్గురు అందరు గ్యాదరింగ్ అయ్యి మనం వెళ్తూ ఉంటాం. ఒక్కళ్ళం వెళ్ళమంటే వెళ్తామా? అవి అక్కడ మీటింగ్ జరుగుతుంది కదా మరి నేను వెళ్తా అని ఒక్కళ్ళం స్త్రీలం వెళ్తామా? ఒక ఆడపిల్ల వెళ్ళగలుగుతుందా? వెళ్ళలేదు. మరి ఎక్కువ దూరం ఉన్నదనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడనే మన సిద్దిపేట నుండి హైదరాబాద్లో ఒక మరి మీటింగ్ జరుగుతుంది అంటే ఒక్కళ్ళే ప్రయాణం చేసుకుంటూ వెళ్ళగలుగుతారా? స్త్రీలు వెళ్ళగలరా? వెళ్ళలేరు. కానీ ఈమె భూదిగంతముల నుండి ఆసియా ఖండానికి సొలొమోను ఉన్న ప్రాంతానికి, యెరూషలేము ప్రాంతానికి వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించాడు, ఎంత ప్రయాసపడి ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు ప్రయాణం చేసి ఉంటుంది అంటే. అలా ప్రయాణం చేసి ఏం చేసిందంట, ఆమె రావడంతో కాకుండా ఆమెతో పాటు మరి గుర్రములు వచ్చాయి, ఆమెతో పాటు సైనికులు వచ్చారు. ఆమెతో పాటు ఏమేమి తీసుకొచ్చింది? బంగారము, వజ్రాలను, రత్నములను. రత్నములు అంటే ఏంటిది? వజ్రాలు, ఓకేనా? రత్నములను ఒంటెల మీద మరి ఆమె తీసుకొని వచ్చిందట. విస్తారమైనవి అంట, మళ్ళా మామూలు కొన్ని కొన్ని కాదు, విస్తారంగా తీసుకొని వచ్చిందట.